తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు మనకి మే ఒకటి నుంచి గురుగ్రహ మార్పు అనేది ఉంది కాబట్టి, అయితే ఇప్పుడు ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, అసలు ఏ రాశుల వారికి రాజయోగం అంటూ ఉంటుందండి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. దేవగురువైన బృహస్పతి మే ఒకటో తారీఖున ఒంటి గంటకి కృత్తికా నక్షత్రం రెండవ పాదంలో ప్రవేశంతో వృషభ రాశిలో దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలో సంచారం చేస్తాడు. ఈ వృషభ రాశిలో సంచారం చేసేటప్పుడు సహజంగా గురువు యొక్క కారకత్వాన్ని మనం చూసుకునేటట్టయితే ధనకారకుడు గురువు, అంటే సంతానకారకుడు, కుటుంబకారకుడు, భాగ్య లాభాధిపతులకి కారకుడు గురువు. అంటే గురుబలం అనేది బాగుంటేనే మన జీవితం అనేది ముందుకు వెళ్ళే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ గురువు యొక్క అనుకూలత ఏ రాశులకు ఉంటుంది అంటే వృషభ రాశిలో సంచారం చేస్తున్న దేవగురు అయిన బృహస్పతి మే ఒకటో తారీఖున మధ్యాహ్నం ఒంటి గంటకి కృత్తికా నక్షత్ర రెండో పాద ప్రవేశంతో వృషభ రాశిలో సంచారం చేయటం వల్ల కొన్ని రాశుల వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. గోచారరీత్యా సహజంగా ఎవరి రాశి దగ్గర నుంచి అయినా సరే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో గురువు ఉంటే సుఫలితాన్ని ఇస్తాడు. అలాగా మన రాశుల ప్రకారంగా మనం తీసుకుంటే మొట్టమొదటగా మేషరాశి వాళ్ళని తీసుకుంటే మేషరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో గురువు యొక్క అనుకూలత వల్ల, అంటే మేషం నుంచి వృషభంలోకి మారాడు కాబట్టి గతం కంటే కూడా ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరగటం, వివాహం కాని స్త్రీ పురుషులందరూ కూడా వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఉన్నతమైన చదువులు విద్యార్థులకు అనుకూలమైన కాలం, స్త్రీలకు కూడా అనుకూలంగా ఉండే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే వ్యాపారము, వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగం వాళ్ళకు కానీ, అలా రాజకీయ నాయకులకు కానీ, సినిమా యాక్టర్లకు కానీ, స్త్రీలకు కానీ అందరికి కూడా అనుకూలంగా ఉండే వాతావరణం అనేది ఒకటి ఉంటుంది. అంటే రెండవ స్థానం అనేది ధనస్థానం, కుటుంబ స్థానం, కుటుంబ పరంగా బాగుంటారు, భార్యాభర్తల మధ్యలో అనుకూలంగా ఉంటుంది. అలానే ఎవరైతే ఈ వ్యాపారం చేస్తున్నారో చిరు వ్యాపారులు కానీ పెద్ద వ్యాపారస్తులు కానీ వాళ్ళందరికీ కూడా భాగస్వామ్య వ్యాపారం కానీ అన్నీ కూడా కలిసి వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఆకస్మికంగా ధనలాభం, ప్రయాణాలు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే మేషరాశి వాళ్ళకి అనుకున్న పనులన్నీ కూడా సర్వకార్య విజయం లభించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది గురువు యొక్క బలం వల్ల. అలానే ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి పదకొండవ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల లాభం కలుగుతుంది.
లాభం కలగటంతో పాటు వాళ్ళు ఏదైనా సరే వృత్తిపరంగా నూతన వృత్తిని లోకి వెళ్ళటం, అలానే ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెంచుకోవటం, ఆకస్మికంగా ధనలాభం కలగటం, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు రావటం, అలానే పొలాలు, ఇళ్ళు ఇలాంటి కొనుగోలు చేయటం, ఇళ్ళు కన్స్ట్రక్షన్ చేసే అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు మెండుగా ఉంటాయి. అలానే విద్యార్థులకు కూడా మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉంటుంది. అంటే మంచి ఉద్యోగాలు రావటం, దాంతోపాటు విదేశాల్లో కూడా ఉద్యోగాలు లభించే అవకాశం ఉంటుంది. విదేశాల్లో మంచి విశ్వవిద్యాలయంలో సీట్ వచ్చే అవకాశం కూడా బాగా ఎక్కువ ఉంటుంది. స్త్రీలకు కూడా నూతన ఆలోచనలు పెరగటం వల్ల కూడా మంచి లాభాలు కలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత వచ్చేటప్పుడు వృశ్చి వృశ్చిక రాశి. అంటే వృశ్చిక రాశి వాళ్ళకి ఏడవ స్థానంలో గురువు ఉంటాడు. అంటే వృశ్చిక రాశి వాళ్ళకి ఏడవ స్థానంలో గురువు ఉండటం వల్ల వివాహం కాని స్త్రీ పురుషులందరూ కూడా వివాహం కావటం, సంతానం కలిగే అవకాశం ఉంటుంది. అలానే ఆర్థికాభివృద్ధి మెరుగయ్యే అవకాశం, అంటే గతం కంటే కూడా ఆర్థికాభివృద్ధి మెరుగయ్యే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రయాణాల వల్ల లాభం వస్తుంది, ఉద్యోగంలో స్థానచలనము, ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది, విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కంపెనీ త్రూ లిటిగేషన్స్ అన్నీ కూడా తొలగిపోయి కోర్టు సమస్యలు కూడా వీళ్ళకి పరిష్కారం జరిగే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అలానే స్త్రీలకు కూడా నూతన ఆలోచనలతో పాటు గతంలో ఏదైనా చేయాలనుకున్నారో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే వ్యాపారం కానీ ఉద్యోగం కానీ ఇలాంటివన్నీ కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకు కూడా అనుకూలమైన ఫలితం వస్తుంది. రుణాలు లభించే అవకాశం ఉంది, బ్యాంకు లోన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి తొమ్మిదవ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల వాళ్ళ యొక్క ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అంటే ధనపరంగా ఇబ్బందులు లేకుండా రుణాలన్నీ కూడా తీర్చుకొని వాళ్ళకి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విపరీతమైన రాజయోగం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం వల్ల కన్యారాశి వాళ్ళు వివాహం కాని వాళ్ళకి వివాహం కావటం, సంతానం కలగటం, ప్రేమించిన యువతి యువకులు తల్లిదండ్రులకు ఇష్టపడి వివాహం చేసుకునే అవకాశం ఉంటుంది, విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలానే గ్రీ ప్రతి విషయంలో కూడా కొంత ఆలోచనలు, నూతన పందాలు వెళ్ళటం, ప్రధానంగా వాళ్ళ యొక్క స్థితిగతి మార్చుకునే అవకాశం ఉంటుంది. నూతన వ్యాపారాలు, భాగస్వామ్య వ్యాపారం కూడా బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఐదవ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల సంతాన అభివృద్ధి కలుగుతుంది. ఆ సంతానం లేని వాళ్ళకి సంతానం కలగటం, అలానే ఆ ధనంగా ధనపరంగా ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళటం. అంటే గతంలో ఏదైతే ధనపరంగా ఇబ్బందులు ఉన్నాయో ఆ ధనపరంగా ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళ వివాహ ప్రయత్నాలు కానీ, సంతాన ప్రయత్నాలు కానీ, విదేశీ విదేశీ ప్రయత్నాలు కానీ, ఇళ్ళు, భూములు, అలానే వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటాం. బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేసే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. సంతానపరంగా ఇబ్బందులు లేకుండా సంతాన వీరికి ఉన్న సంతానం కూడా అభివృద్ధి చెందుతుంది. అంటే వాళ్ళకి వివాహాలు కావటం, వాళ్ళకు మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం, విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండే ప్రయత్నాలు సాగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి విద్యార్థులకు కూడా మంచి ఉత్తీర్ణత, స్త్రీలకు కూడా అందరిలో కల్లా నేనే ఎక్కువగా ఉండాలి, గ్రేట్గా ఉండాలని ఒక ఆలోచన అసలు కూడా మారుతుంది. అంటే ఈ గురువు యొక్క బలం వల్ల గోచారరీత్యా కరెక్ట్గా నిజం చెప్పాలంటే మేషరాశి, అలానే కర్కాటక రాశి, అలానే కన్యారాశి, వృశ్చిక రాశి, మకర రాశి వాళ్ళందరికీ కూడా గోచారరీత్యా అంటే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో గురువు సుఫలితాన్ని ఇస్తాడు.
మకర రాశి వారు
అంటే గతం కంటే కూడా వీళ్ళందరికీ కూడా ఆరోగ్యపరంగా మెరుగుపైన ఫలితాలు వస్తాయి.
కొంచెం మెరుగైన ఫలితాలు.
ఆర్థిక పరంగా నూతన వ్యాపారాలు చేస్తారు. భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వస్తుంది. గతం కంటే కూడా నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు మే ఒకటో తారీఖు నుంచి. ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి వాళ్ళకి. వివాహాలకి సంబంధించిన విషయాల్లో కూడా వాళ్ళకి సఫలీకృతం అయ్యే అవకాశం ఉంటుంది. వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అంటే అన్నీ కూడా అనుకూలమైన ప్రయత్నాలు జరిగే అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్ళటం, బట్టలు కొనుగోలు చేయటం, వాహనాలు కొనుగోలు చేయటం అన్నీ కూడా ఈ నేను చెప్పిన మేషరాశి, అలానే కర్కాటక రాశి, కన్యారాశి, వృశ్చిక రాశి, మకర రాశి వాళ్ళకి ఈ ఐదు రాశుల వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేయొచ్చు. ప్రయత్నం చేస్తే వీళ్ళందరూ కూడా సఫలీకృతం అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
అంటే ఇప్పుడు ఈ గురుగ్రహ మార్పు వల్ల బాలేని రాశులు ఎవరండి? అలానే వీరికి సంబంధించిన పరిహారం అంటూ ఏం చేసుకుంటే మంచిదంటారు?
ఇప్పుడు వీళ్ళకి మటుకు అనుకూలంగా ఉంది. వీళ్ళు దత్తాత్రేయ స్వామి కవచము, దత్తాత్రేయ స్వామి పారణం ఒకటి, అలానే గురుగ్రహం గురించి గురువు యొక్క ఆరాధన చేయటం మంచిది. బాగలేని రాసులు కొన్ని ఉంటాయి. బాగలేని రాసులు అంటే అష్టమంలో గురువు ఉన్నవాళ్ళు, అర్ధాష్టమంలో ఉన్నవాళ్ళు, జన్మంలో గురువు ఉన్న వాళ్ళకి బాగుండదు. ఎవరు జన్మంలో గురువు ఉంటాడు, వృషభ రాశి వాళ్ళకి డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు ఉంటాయి. అంటే డబ్బు దగ్గర మితంగా ఉండాలి, పొదుపు చేసుకోవాలి జాగ్రత్తగా. ఆర్థిక పరంగా వివాహాల విషయంలో కొన్ని ఆటంకాలు జరుగుతుంటాయి వృషభ రాశి వాళ్ళకి. ఆర్థిక పరంగా వాళ్ళు పొదుపు చేసుకుంటే చాలు. కొన్ని పనులు సఖ్యతగా కొన్ని పనులు అవుతాయి వాళ్ళకి, పనులు కావని కాదు వృషభ రాశి వాళ్ళకి. కొంత పొదుపు అనేది ట్రాన్సాక్షన్స్ చేయటంలో, డబ్బులు వాళ్ళు తీసుకోవటంలో, ఇవ్వటంలో కొంత వ్యాపార పరంగా జాగ్రత్త ఉండాలి. భాగస్వామ్య వ్యాపార విషయంలో కూడా కొంత జాగ్రత్త ఉండాలి. ఆరోగ్య విషయంలో కూడా కొంత డబ్బులు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి వృషభ రాశి వాళ్ళు. తర్వాత వృషభ రాశి వాళ్ళు తర్వాత ఇప్పుడు వృషభ రాశి అయిపోయింది. వృషభ రాశి తర్వాత ముఖ్యంగా తులారాశి వాళ్ళు ఉంటారు. తులారాశి వాళ్ళకి అష్టమ స్థానంలో గురువు. ఆర్థిక పరంగా కొంత పొదుపు చేయకుండా అనవసరమైన ఖర్చులు జరిగే అవకాశం ఉంటుంది. అంటే అనవసరమైన ఖర్చులు అంటే అష్టమ ఈ తులారాశి వాళ్ళకి పెళ్ళిళ్ళ గురించి, బంగారు ఆభరణాల గురించి, పిల్లల యొక్క చదువుల గురించి ఖర్చు చేస్తారు. అది మంచి పనే, తప్పేం లేదు. కానీ కొంత పొదుపు కూడా పాటించాలి.
వ్యాపారపరంగా భాగస్వామ్య వ్యాపారం చేసుకోకూడదు. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయాలి, ముందుకు వెళ్ళాలి. అంటే వృషభ రాశి వాళ్ళు నేను చెప్పినట్టుగా ఈ తులారాశి వాళ్ళు జాగ్రత్త ఉండాలి. దానితో పాటు నేను చెప్పినట్టుగా కుంభరాశి వాళ్ళు జాగ్రత్త ఉండాలి. కుంభరాశి వాళ్ళు కూడా చతుర్థ స్థానంలో గురువు యొక్క ఫలితం వల్ల జాగ్రత్తగా అనుసరించాలి. అంటే డబ్బ డబ్బుని ఎంత సద్వినియోగం చేయాలో అంత సద్వినియోగం చేయాలి. అనవసరంగా ఇష్టానుసారంగా ఖర్చు చేసుకోకుండా, అవసరం అలానే అవసరానికి ఖర్చు చేయకుండా ఉండకూడదు. మళ్ళీ కొంతమంది అవసరానికి ఖర్చు చేసి అనవసరం వాటికి నెంబర్ వన్ మనవాళ్ళు బాగా ఖర్చు చేస్తుంటారు. అలా కాదు, ఏది అవసరం అనేది చూసుకోవాలి. అలానే గురుగ్రహం బాగలేదు కాబట్టి ఉద్యోగాల్లో కొంత మార్పులు, వ్యాపారంలో కొంత చిన్న చిన్న నష్టాలు, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు. ఉన్న వ్యాపారాన్ని చాలా జాగ్రత్తగా అనుసరించి ముందుకు వెళ్ళాలి. అలానే మిథున రాశి వాళ్ళకి పన్నెండవ స్థానంలో గురువు, కొంత ఆరోగ్యపరంగా కొంత డబ్బులు ఖర్చు కావటం, ఇల్లు కన్స్ట్రక్షన్ నిర్మాణంలో కూడా డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం అనేది గతం కంటే మెరుగుపడుతుంది, కానీ డబ్బులు రాబడి అనేది కొద్ది తగ్గే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అలానే ఇక్కడ స్త్రీల విషయంలో కూడా ఈ నాలుగు రాసుల వాళ్ళకి నేను చెప్పిన ఎవరైతే వృషభ రాశి, మిథున రాశి, తులారాశి, కుంభరాశి వాళ్ళు జాగ్రత్త ఉండాలి. జాగ్రత్త ఉండి వాళ్ళు ఏమి చేయాలంటే తప్పకుండా శనగలు దానం చేయటం కానీ, అలానే శనగల్ని నానబెట్టి ఆవుకు పెట్టడం కానీ, అలానే దేవానాంచ ఋషీనాంచ గృకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామిం బృహస్పతి అనే మంత్రాన్ని, దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని చదవటం ఒకటి. ఈ గురుగ్రహం బాగలేదనుకోండి, ధనపరంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని స్త్రీలు ముఖ్యంగా లలితా సహస్రనామ పారాయణం చేయటం అనేది చాలా మంచిది. ఇవి కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా చేయాల్సిన విధానం ఏంటంటే వాళ్ళు తప్పకుండా వాళ్ళు గురువుని యొక్క ప్రదర్శన చేయాలి. అంటే ఆదిత్యాయ సోమాయ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతువే అనే మంత్రం చదువుతూ గురుగ్రహం ఉంటుంది. ఆ గురుగ్రహానికి ఏమి చేయాలంటే వాళ్ళు తప్పకుండా చెరుకు రసంతో అభిషేకం చేయాలి. అంటే చెరుకు రసంతో ప్రతి గురువారం రోజు అభిషేకం చేయటం, అది గురుహోరలో చేయటం చాలా మంచిది. ఇలా గురుహోరలో చేయటం వల్ల మిగతా రాసుల వాళ్ళందరూ కూడా గురువు యొక్క దోషం పోయే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆరోగ్యం బాగలేనివాడు శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటే చాలు. శనగలు దానం చేయాలి.
ఏ వారం దానం చేస్తే మంచిదండి?
అలానే గురువారం రోజు దానం చేయాలి.
గురువారం అది కూడా.
అయితే గురుగ్రహం నేను బాగలేని రాశి వాళ్ళంతో తారాదేవిని కొలుస్తే మంచిది. అంటే గురువుకు అధిష్టాన దేవత, అంటే తారాదేవిని కొలవటం అనేది చాలా మంచిది. కొలిస్తే వాళ్ళకి మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. బృహస్పతి మంత్రాన్ని అలానే ఇంద్రుడు యొక్క మంత్రాన్ని కూడా చదువుకోవటం చాలా మంచిది. అంటే ఇంద్రుడి యొక్క మంత్రాన్ని చదవటం వల్ల కూడా చాలా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇంద్రాణి మంత్రం కూడా ఉంటుంది, ఇంద్రాణి స్తోత్ర పారాయణం ఉంటుంది. అది కూడా చదువుకోవటం వల్ల చాలా మంచి ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. భయభ్రాంతులు చెందాల్సిన పని ఏం లేదు. పొదుపు చేసుకోవాలి. గురుగ్రహం బాగలేని వాడు ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడ ఖర్చు పెడితే చాలు.
ఉమ్.
భయభ్రాంతులు చెంది నాకు గురువు బాగలేదు ఈ సంవత్సరాన్ని అలా కాదు. ఫిఫ్టీ పర్సెంట్ మన చేతుల్లో ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ భగవంతుడి చేతుల్లో ఉంటుంది. మనం జాగ్రత్త అనుసరించి దానికి రెమెడీ చేసుకొని ముందుకు వెళ్తే జీవితంలో సక్సెస్ అవుతుంది. ఈ సంవత్సరం గురువు బాల, మన డబ్బులు ఖర్చు పెట్టుకోకూడదు, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. గురువు వల్ల వాక్కు కారకుడు కూడా గురువు.
ఉమ్.
గ్రాస్పింగ్ ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళకి ఎవరికైతే వృషభ రాశి వాళ్ళకి కానీ, మిథున రాశి వాళ్ళకి కానీ, తులారాశి వాళ్ళు కానీ, కుంభరాశి వాళ్ళు కానీ జాగ్రత్తగా అనుసరించాలి. అంటే వాక్స్ఫటాన్ని గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని ఎక్కువగా మాట్లాడితే కూడా కొన్ని ఇబ్బందులు వస్తాయి. వాళ్ళు మితభాషగా ఉండాలి, మితం ఖర్చు పెట్టాలి, మితమైన తిండి తినాలి. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటే వాళ్ళకి జీవితంలో సక్సెస్ అవుతుంది. నేను చెప్పిన రెమెడీస్ పాటిస్తే చాలు, మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
పరిహారం కూడా చెప్పారు కదా. ఉమ్. చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.